హాయ్ అండి, welcome back to Siri Ammalakkalu. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మనం దగ్గరగా ఉన్నాం మనకి, ఓకేనా? అందరికైతే పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు అయితే మా మమ్మీ ఇలా మా అన్నీ చేసింది, పొయ్యి వెలిగించి పూజించిందండి, మంచిగా ముగ్గేసి. బాగుందంటే కామెంట్ చేయండి. ఇంకా గుగ్గులు ఇవన్నీ నానపెట్టిందండి. మీరు మీ పండగని ఎలా జరుపుకున్నారో నాకు తెలియచేయండి. ఇలా గుగ్గులన్నీ తీసుకుందండి, చూడండి బాగున్నాయి కదా. మీరే ఇలాగ ఎప్పుడైనా చేస్తారా? మేము ఇంకా బ్రేక్ఫాస్ట్లో కూడా ఇవన్నీ తింటామండి. మీరు తింటారంటే నాకు కామెంట్ చేయండి. ఇంకా దీంట్లో కొంచెం ఉప్పు, కల్లుప్పు వేసుకొని బాగా మిక్స్ చేసిందండి మా మమ్మీ. ఇలా ఎవరైనా చేస్తారా, లేదంటే మా మమ్మీ చేస్తుందా? నాకైతే అర్థం కావట్లేదండి. మా అన్నయ్య మొత్తం ఫోన్ని షేక్ చేసి పడేసిండంటే నాకు అర్థం కావట్లేదు. చూడండి, సబ్స్క్రైబర్స్ మాత్రం ఇంతమంది ఉన్నారు, కానీ నాన్ సబ్స్క్రైబర్స్ ఇంతమంది ఉన్నారు. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. వాటర్ వేసి ఉప్పు వేసుకొని ఇంకా విజిల్ పెట్టేసిందంటే పొయ్యి మీద మా మమ్మీ. చూడండి అండి, అలా ఒక త్రీ టు టూ విజిల్స్ వచ్చేంత వరకు మా మమ్మీ అలానే పెట్టింది. అందుకే నేను మార్నింగ్ మార్నింగే లేచా ఆ సౌండ్కి. మళ్ళీ ఇక్కడ రవ్వ తీసుకుందండి. ఇప్పుడు మనం పెసరట్టు మనం పాయసం చేసుకుంటాం కదండి, రవ్వ, ఆ రవ్వ తీసుకుంది. ఏం పాయసం చేస్తుందో నాకు తెలియదు. అప్పుడే విజిల్ అయిపోయిందండి. చూడండి, ఈ విజిల్ మేము చాలా కొత్తగా కొనుక్కున్నాం. ఇది ఇంకా మా మమ్మీ రవ్వ దీంట్లోకి ఏం చేస్తుందో ఏమో, పాయసం స్వీట్ చేసేసిందండి. వావ్, బాగుందా? ఈ ఈ స్వీట్ పేరేంటో నాకు కామెంట్ చేయండి మీకు తెలిసినట్టయితే. ఇంకా ఇది కూడా అయిపోయింది, అన్నీ ఆఫ్ చేసేసారు. ఇంకా ఇవన్నీ దేవుడికి ఇంకా పెట్టేయాలి. ఇవన్నీ చూడండి ఎలా ఉడికాయో. మళ్ళీ ఒక పాన్ మీద నెయ్యి వేసుకుంది. నెయ్యి వేసుకుని ఏం చేసిద్ది, ఎనీ గెసెస్? కొంచెం జీడిపప్పు, ఇంకా ఇంకా ఇంకేం చేసిద్దో చూద్దాం. ఇప్పుడైతే గుగ్గుల నుంచి వాటర్ సపరేట్ చేసింది. ఇంకా కొంచెం తాలింపు పోపు అవన్నీ వేసేసుకొని మిక్స్ చేసేస్తుంది. చూడండి ఎంత బాగుంది. ఇది ఇది మేము ఇలానే బ్రేక్ఫాస్ట్ కూడా తింటాం. ఇంకో ఇంకో సైడ్ ఏమో పాలు వెలిగించింది. ఓకే, దేవుడికి పెట్టేసింది. జీడిపప్పు ఎందుకు వేసిందో అర్థమైంది కదా.
ఇప్పుడు మా మమ్మీ అయితే మాకు సాంబార్ చేసిందండి. సొరకాయ సాంబార్ అంటే సొరకాయ వేసి చేసింది. ఇంకేమో కొన్ని అప్పడాలు, బజ్జీలు అన్నీ చేసింది. మిరపకాయ బజ్జీలు అంటారండి. ఇంకా కాకరకాయ ఫ్రై. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.
ఆగండి ఆగండి, ఈ వీడియో అయిపోయిందని వెళ్ళిపోకండి. మా అమ్మాయి ఇంతవరకు చెప్పేసి వెళ్ళిపోయింది, ఇంకా నా వాయిస్ అయితే వినరా అండి? ఇక్కడైతే నేను నైట్కి ఇంకా డిన్నర్కు ఇంకా మేము అన్నం ఏమి తినొద్దు అనుకొని దోశలు అయితే పొద్దున వేసాము. అదే దోశ పిండి ఉంటే ఇంకా నైట్ కూడా దోశలు వేసేసామండి. మసాలా దోశ అయితే వేసాను నేను. ఈ వీడియోలో ఫస్ట్ టైం మా అమ్మాయి వాయిస్ ఓవర్ ఇచ్చింది. నేను మా అమ్మాయి ఇద్దరం కలిసి ఈ వీడియోనైతే ఇలా కంప్లీట్ చేసేసాము. నా వాయిస్ బాగుందో మా అమ్మాయి వాయిస్ బాగుందో మీ అయితే ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. ఇక్కడైతే నేను దోశలోకి ఇట్లా క్యారెట్ ముక్కలు అలాగే ఆనియన్స్ ముక్కలు వేసి మసాలా దోశ అయితే వేసామండి. దోశ అయితే వచ్చింది చూడండి. ఆహా, బయట వర్షానికి ఇలా వేడి వేడి మసాలా దోశ తింటే టేస్ట్ వేరే లెవెల్ అండి. నాకు మా పిల్లలకి అయితే చాలా బాగా నచ్చింది. మా ఆయన అయితే దోశ అయితే తినలేదండి. మా వారికి అయితే చపాతీ చేసి పెట్టాము. మేమైతే దోశలు తిన్నాము. దోశలు మామూలుగా రాలేదు, చాలా చాలా వచ్చాయి. ఒక్కొక్కరికి ఒకటికి రెండు సార్లు తిన్నాము, అంత టేస్టీగా ఉన్నాయి దోశలు అయితే. ఈ దోశలు లొక్క చట్నీ అయితే ఇలా మేము తెల్ల చట్నీ అలాగే అల్లం చట్నీ, ఈ రెండు చట్నీలు కూడా నేను ప్రిపేర్ చేశానండి. ఆహా, మసాలా దోశలోకి మంచి కాంబినేషన్ ఇవి, చాలా టేస్టీగా వచ్చింది. ఎందుకో ఏమో మరి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా అమ్మాయి ఏదైనా తప్పుగా మా